యువ చిత్ర కళాకారుల ప్రఖ్యాత చిత్ర కళాకారులు కళాకారులు ఆర్ట్ టీచర్ల చిత్రకళలో నైపుణ్యాలను పెంపొందించడానికి India Art One Day Workshop ఏప్రిల్ ఐదవ తేదీ నుంచి ఉదయం తొ- పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు School of Planning and Architecture Vijayawada ఆవరణలో నిర్వహిస్తున్నామని Dream Work Art Gallery Director P Ramesh Vijayawada press క్లబ్లో ప్రెస్ మీట్లో తెలిపారు. తమ సంస్థ కైరవం స్కూల్లో ప్లానింగ్ ఆర్కిటెక్చర్ విజయవాడ లయన్స్ క్లబ్ మూడు వందల పదహారు డి మరియు ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఈ ప్రదర్శన వర్క్షాప్ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిత్రకళాకారులు, కార్టూనిస్టులు, యువ చిత్రకళాకారులకు వర్క్షాప్ జరుగుతుందని తెలిపారు. మన ప్రకృతి పట్ల మన బాధ్యతగా ఎంతోగానో దోహదం చేస్తుందని తెలిపారు. వర్క్షాప్లో పాల్గొనే వారికి షీట్ రంగులు అందిస్తామని, బ్రష్లు వారే తెచ్చుకోవాలని వివరించారు. Dream Young and Children Art Academy ఆధ్వర్యంలో గతంలో నిర్వహించిన పన్నెండవ జాతీయ స్థాయి స్కూల్, కళాశాల విద్యార్థుల చిత్రలేఖనం పోటీల్లో విజేతలకు ఈ సందర్భంగా బహుమతులను కూడా అందిస్తామని తెలిపారు. పూర్తి వివరాలకు nine three nine three nine four nine five nine six నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పి రమేష్, సోషలిస్ట్ గోలా నారాయణరావు, సుబ్బారావు, రాల్ బంద్ కుమారులు తదితరులు పాల్గొన్నారు.
పోటీల్లో ఉన్న ఆ, గెలిచిన వాళ్ళకి ఆ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మేము ఇప్పటికే మాకు రిజిస్ట్రేషన్స్ దాదాపు ఒక పదిహేను వందలు పైగా వచ్చినాయి. అంటే ఇక ఆ రోజుకి వచ్చేటప్పుడు మేము రెండు వేల మంది పైగా ఆ, ప- పాల్గొనే వాళ్ళని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము. ఇక వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మూలంగా వచ్చే ఇదేంటంటే, ఒకేసారి అన్ని వేల మందికి ఈ పర్యావరణం ఎలా కాపాడుకోవాలి, అలాగే ప్రకృతిని ఎలా మనం కాపాడుకోవాలి అనే దానికి సంబంధించి ఒక పరిపూర్ణమైన అవగాహన ఆ, వస్తుందనేది మేము ఆ లక్ష్యంతో మేము చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి చాలామంది సహకరిస్తున్నారు. ఆ సహకరిస్తున్న వారు కూడా మీతో వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటారు.
ఈ, మన రమేష్ గారు డ్రీమ్ వర్క్స్ ఆర్ట్ అకాడమీ అధినేత ఒక బృహత్కరమైన కార్యక్రమం చేపట్టారని మన పర్యావరణ పరిరక్షణ పేరుతో art gallery workshop Institute of Architecture కాలేజ్లో ఏప్రిల్ ఐదో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆ, ఐదు గంటల వరకు జరుగుతుందండి. దాదాపు పిల్లలు అన్ని రాష్ట్రాల నుంచి, విజయవాడ నుంచి స్కూల్స్, వేరే వేరే రాష్ట్రాల నుంచి ఆర్టిస్టులు వచ్చి లైవ్ పెయింటింగ్స్, వర్క్షాప్, కాంపిటీషన్ జరుగుతుంది. మీరు ఈ ఆ, రమేష్ గారు చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను చైతన్యవంతం దాని ద్వారా మన పర్యావరణాన్ని పరిరక్షణకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాన్ని మీ వంతు సహకారం అందించి కోరుతున్నాను. ధన్యవాదాలు.
మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమం నిర్వాహకుడు పి రమేష్ గారు మాకు చిన్నప్పటి నుంచి మిత్రులు, సుపరిచితులు. ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా అద్భుతంగా చేస్తుంటారు.
గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడ నగరంలో అనేక మహత్తరమైన కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులతో, పేరొందిన నైపుణ్యం గల చిత్రకారులతో, వేలాది మందితో నిర్వహణ నిర్వహించడం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఈ సంవత్సరం ఈ నెల ఐదవ తారీఖున శనివారం నాడు School of Planning and Architecture I T I college పక్కన నిర్వహణ జరుగుతుంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమానికి నగరంలోని ఉన్నతాధికారులు మర అలాగే పేరొందినటువంటి పుర ప్రముఖులు కూడా హాజరవుతున్నారు. సుమారుగా ఒక మూడు వేల నుంచి ఐదు వేల మంది ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మిత్రులు రమేష్ గారికి, దీనికి సహకారం అందిస్తున్నటువంటి పిఎన్ఐ క్లబ్ మెంబర్స్ సుబ్బారావు గారికి, ఇతర మిత్రులకి, రోషన్ గారికి, అందరికీ కూడా, రామచంద్ గారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితోనే కాకుండా దేశం మొత్తం కూడా నిర్వహించే విధంగా కూడా నిర్వాహకులను ప్లాన్ చేస్తున్నాం. అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఆ రాష్ట్రం యొక్క క్యాపిటల్ ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్ర క్యాపిటల్లో మేము నిర్వహిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అట్లాగే కేంద్ర పాలిత ప్రాంతాల్లో కూడా దేశం మొత్తం నేషనల్ లెవెల్లో భారతదేశం మొత్తం మన విజయవాడ వైపు చూసే విధంగా వికసిత భారత్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తున్నాం. అతి త్వరలో మిత్రులు తెలంగాణలో మా మిత్రుడు రమేష్ గిన్నీస్ బుక్ రికార్డు సాధించే విధంగా కూడా ఒక సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఆ కార్యక్రమం కూడా వచ్చే నెలలో కార్యరూపం దాలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ వంతు బాధ్యతగా మీడియా మిత్రులు ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.